అమ్మ association of Malayalam movie artist. ఈ అమ్మకి అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు నటి swetha menon. ఈమె ఓ బోల్డ్ యాక్టర్. అంతేకాదు తప్పుని తప్పులా నిలదీయగల దమ్మున్న నటి. ఈమె రతి నిర్వేదం సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైంది. హాట్ అండ్ బోల్డ్ సీన్స్ తో గుర్తింపు తెచ్చుకుంది. అంతేకాదు ఈ మధ్య ఆమె ఓ యాడ్ కోసం కాస్త హాట్ హాట్ గా నటించిన వీడియోలు కూడా వైరల్ గా మారాయి. అయితే ఆమెనే ఇలా లీక్ చేసిందనేది కొంతమంది చెప్పే మాట. సరిగ్గా అమ్మ ఎన్నికలకు వారం ముందు శ్వేత వీడియోలు వైరల్ అయ్యాయి. ఆమె డబ్బు కోసం, పాపులారిటీ కోసం బూతు సినిమాలు, బూతు యాడ్స్ లో నటించిందని కేసులు కూడా నమోదయ్యాయి. దీంతో ఆమె అధ్యక్ష ఎన్నికల నుంచి కూడా తప్పుకోవాలని కొంతమంది నటులు డిమాండ్ చేశారు. కానీ swetha menon కు వివాదాలేం కొత్త కాదు. 2013లోనే కాంగ్రెస్ ఎంపీ అయిన ఎన్ పీతాంబర కురూప్ ఓ హోటల్లో తప్పుగా ప్రవర్తించాడని ఆమె కేసేసింది. చివరకు అతను క్షమాపణలు చెప్పడంతో ఆమె కేసు వెనక్కి తీసుకుంది. మలయాళం, హిందీ, తెలుగు, తమిళ సినిమాల్లో దాదాపు 100 సినిమాల్లో నటించింది. బాలీవుడ్ లో ఇష్క్ సినిమాలోని ఓ పాట ద్వారా ఆమెకు మంచి గుర్తింపు వచ్చింది. కానీ మలయాళం సినిమాలో ఆమె పాపులర్ అయింది. చీరు, మాయా సినిమాలతో స్టార్ హీరోయిన్ గా ఎదిగిపోయింది. కానీ ఆమెకు సినిమాలో పాత్రగానే నచ్చితే హాట్ గా కనిపించడానికి ఏమాత్రం వెనుకాడద్దు. swetha menon 1974లో పుట్టింది. తండ్రి ఎయిర్ ఫోర్స్ లో ఉద్యోగి. చండీగఢ్ లో పుట్టి పెరిగారు ఆమె. ఆ తర్వాత కేరళలోని కోలికోడ్లో సెటిల్ అయ్యారు. మలయాళీ కుటుంబానికి చెందిన swetha menon కేంద్రీయ విశ్వవిద్యాలయంలో చదివారు. చిన్నప్పటి నుంచి నటి కావాలనేది ఆమె కోరిక. అందుకే ఆమెకు ఊహ తెలిసినప్పటి నుంచే సినిమా దర్శకులను కలిసేది. చాలా ధైర్యవంతురాలుగా ఉండేది. మొదట అవకాశాలు రాకపోవడంతో మోడల్ గా కెరీర్ మొదలుపెట్టింది. అనస్వరం అనే మూవీలో నటించింది. కానీ ఛాన్సులు మళ్లీ ఆ తర్వాత రాలేదు. అయితే మోడలింగ్ లో సక్సెస్ అయింది. ఆ తర్వాత అంటే 1994లో బ్యూటీ కాంపిటీషన్ లోకి వచ్చింది. ఏకంగా మిస్ ఇండియా కంటెస్ట్ లో ఐశ్వర్యరాయ్ అలాగే సుస్మితా సేన్ల తర్వాత మూడో స్థానంలో నిలిచి అందరి దృష్టిని ఆకర్షించింది. ఆ తర్వాత మిస్ ఏసియా పసిఫిక్ సహా చాలా బ్యూటీ క్వీన్ అవార్డులు గెలుచుకుంది. దీంతో ఆమెకు సినిమా అవకాశాలు వెతుక్కుంటే వచ్చాయి. తెలుగులో దేశద్రోహులు సినిమాలో నటించింది. ఆ తర్వాత ఎక్కువగా హిందీ మూవీస్ లో కనిపించింది. దాదాపుగా అతిథి పాత్రలు, స్పెషల్ సాంగ్స్ లో నటించింది. అలా మెల్లిగా కెరీర్ ని నిలబెట్టుకుంది. ఇటు హిందీ అటు మలయాళం మూవీస్ లో నటించింది. మోహన్ లాల్, మమ్ముట్టి లాంటి స్టార్స్ తో కూడా నటించింది. అయితే వివాదాలకు ఈమె పెట్టింది పేరు. ఏకంగా జాతీయ జెండాను నడుముకు చుట్టుకొని మోడలింగ్ చేసి విమర్శల పాలయ్యింది. ఆ తర్వాత కలిమన్ను సినిమా కోసం తన డెలివరీ కూడా రికార్డ్ చేసి సినిమాకు వాడుకునేందుకు డబ్బుల కోసం అవకాశం ఇచ్చింది. ఆమె తీరును కేరళ ఫిలిం ఎగ్జిబిటర్స్ తీవ్రంగా విమర్శించారు. ఇక ఎంపీతో వివాదం ఉండనే ఉంది. అయితే అప్పుడప్పుడు కేరళలో మగవారి పెత్తనంపై ఆమె విమర్శలు చేస్తూనే ఉండేది. మలయాళం సినిమా పరిశ్రమలో కాస్టింగ్ కౌచ్ నుంచి బెదిరింపులు, తాము చెప్పినట్లు వినకపోతే అవకాశాలు లేకుండా చేయడం లాంటి వాటిపై ఆమె మాట్లాడుతూ వచ్చారు. అయితే గత ఏడాది జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్ సంచలనాలు సృష్టించింది. కేవలం 5-6 మగ దర్శకులు, నిర్మాతలు, హీరోల చెప్పు చేతల్లోనే పరిశ్రమ ఉంది. హీరోయిన్ కావాలంటే వారి పక్కలో పడుకోవాలి, అనుకున్న సమయానికి అనుకున్న చోటుకి రావాలి, లేదంటే మహిళలను ఎదగకుండా చేస్తున్నారు. సీనియర్ నటీమణులకు కూడా ఈ బాధలు తప్పడం లేదనే నిజాలను ఈ కమిటీ తేల్చి చెప్పింది.
దీన్ని కేరళ సర్కారు బహిరంగపరిచింది. దీంతో కొంతమంది నటులపై కూడా కేసులు నమోదయ్యాయి. దర్శకులు, నిర్మాతలు కూడా విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో అమ్మ అధ్యక్షుడిగా మోహన్ లాల్ రాజీనామా చేశారు. ఇలాంటి వివాదాస్పద సమయంలో తాను అధ్యక్షుడిగా ఉండటం తగదని తప్పుకున్నారు ఆయన. మలయాళం సినిమా పరిశ్రమ అసలు మహిళలకు సేఫ్ కాదు అనే విమర్శల స్థాయికి దిగజారిపోయింది. దీంతో వాస్తవానికి 2027లో ఎన్నికలు జరగాల్సి ఉంది. కానీ మోహన్ లాల్ తప్పుకోవడంతో ఎన్నికలు తప్పలేదు. పైగా ప్రభుత్వం మహిళలపై లైంగిక వేధింపులు, దాడులపై సీరియస్ అయింది. జూనియర్ ఆర్టిస్టులుగా ఉన్న మహిళలకు కూడా సరైన సదుపాయాలు ఉండడం లేదు. కనీసం వారికి బట్టలు మార్చుకునేందుకు అత్యవసరాలు కూడా లేని పరిస్థితుల్లో షూటింగ్ చేస్తున్నారనే నిజాలు బయటకు రావడంతో కమిటీ సూచించిన ప్రకారం కొంతమేర పరిస్థితులు మారాయి. కానీ ఇంకా లోలోన దాడులు తప్పడం లేదు. ఇలాంటి పరిస్థితులలో మరింత మెరుగైన రక్షణ ఉండాలంటే ఎన్నికలు నిర్వహించాల్సిందనని చర్చ మొదలైంది. అలా ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చారు. కానీ మోహన్ లాల్ సహా సీనియర్ నటులు పోటీకి చాలా దూరంగా ఉన్నారు. పైగా మహిళలే అధ్యక్షులు, అలాగే ఇతర సెక్రటరీ పదవుల్లో ఉంటే బాగుంటుందని వాళ్ళు అభిప్రాయానికి వచ్చారు. ఈ సమయంలో swetha menon అధ్యక్ష బరిలోకి దిగారు. ఆమెకు వ్యతిరేకంగా సీనియర్ నటుడు దేవన్ నిలబడ్డారు. ఒకవైపు swetha menon అధ్యక్షురాలిగా నిలబడ్డ సమయంలో ఆమె గతంలో చేసిన బూతు సినిమాలు, బూతు యాడ్స్ బయటకొచ్చాయి. వాటిపై కేసు నమోదైంది. కానీ కోర్టు స్టే ఇవ్వడంతో ఆమె బరిలో నిలిచారు. మొత్తం 506 మంది సభ్యులకు ఓటు హక్కు ఉంది. ఆగస్టు 15న ఎన్నిక జరిగింది. ఇందులో మోహన్ లాల్ సహా 298 మంది ఓటు వేశారు. చాలా మంది శ్వేతకు ఓటు వేయడంతో ఆమె గెలిచారు. 31 ఏళ్ల క్రితం మొదలైన అమ్మకు సీనియర్ నటులు సోమద్, మధు, మోహన్ లాల్ అధ్యక్షులుగా పనిచేశారు. మొట్టమొదటిసారి ఒక మహిళా అధ్యక్షురాలుగా swetha menon గెలిచి రికార్డు సృష్టించారు. లక్ష్మీప్రియ ఉపాధ్యక్షురాలిగా, కుక్కు పరమేశ్వరన్ జాయింట్ సెక్రటరీగా ఎన్నికయ్యారు. అన్సిబా జనరల్ సెక్రటరీగా ఎంపికయ్యారు. అందరూ మహిళలతో అమ్మ నిండిపోయింది. ఇక ఓడిపోయిన తర్వాత నటుడు దేవన్ గెలిచిన వారిని అభినందించారు. శ్వేత పోరాడి గెలిచింది. ఈసారి మహిళలకే అవకాశం ఇవ్వాలని అందరూ నిర్ణయం తీసుకున్నారు. ఆమెకు అభినందనలు అన్నారు ఆయన. అయితే గెలిచిన తర్వాత మాట్లాడిన శ్వేత అందరికీ thanks చెప్పారు. మేము అద్భుతాలు చేయలేము, కానీ మహిళా భద్రతకు మాత్రం మార్పు తీసుకొస్తామని చెప్పుకొచ్చారు. అయితే అమ్మ అధ్యక్షులంటే ఇప్పటి వరకు కూడా గౌరవప్రదంగా వివాదాలకు దూరంగానే ఉంది. మరి ఇప్పుడు ఫైర్ బ్రాండ్ శ్వేత ఎలా నడిపిస్తారనేది హాట్ టాపిక్ గా మారింది. మరి swetha menon పై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
I haven't planned anything. I'm just waiting for the first meeting to happen. I don't have an agenda. I do have my personal plan, but I need to discuss this because this is a very serious matter. It's like a big, though it is 506 people. For me, it's a very big family, and I need to keep everyone together. I will try to do that. As a woman, I feel we are multitaskers, and to do this, I think it's not going to be that difficult. I hope, and I'm keeping my fingers crossed that I should be able to do something really good, and looking forward for, but it's going to be a baby step. Please don't expect miracles, but we will be doing something for a change. Yes. Thank you.
പ്രിയമുള്ളവരെ, വളരെയേറെ ഒരു
Guys, we did it. Thank you so much. Thank you. ആദ്യമായിട്ട് ഇവിടെ വന്ന എല്ലാം നമ്മുടെ ഫാമിലി മെമ്പേഴ്സിനെ ഞാൻ നന്ദി, thank you, thank you, thank you. ഹൃദയത്തിൻ്റെ ഭാഷയിൽ ഞാൻ നന്ദി പറയാണ്. സ്പെഷ്യലി ഒരു വർഷത്തിൽ രണ്ട് ജനറൽ ബോഡി നടത്തുക എന്ന് പറഞ്ഞാൽ ഭയങ്കര ചിലവാണ്. പക്ഷേ I think 298 members വന്നിട്ട് ഇവിടെ വോട്ട് ചെയ്തിട്ടുണ്ട് അവർ. അതിന് നമ്മളെല്ലാവരും നമ്മുടെ ഫുൾ ടീമായിട്ട് ഞാൻ പറയാണ്, thank you so much. Media, thank you so much for coming. And രാവിലെ തൊട്ട് നിങ്ങളെല്ലാവരും വെയിറ്റ് ചെയ്യാണ്. ആദ്യമായിട്ടാണ് ഇപ്പോൾ നമ്മൾ ജസ്റ്റ് ഈ ഒരു ഡ്യൂട്ടിയിൽ കയറണേ ഉള്ളൂ. അപ്പോൾ എന്തെങ്കിലും ചോദിക്കാനുണ്ടെങ്കിൽ I am ready to answer. പക്ഷേ പ്ലീസ് don't make it ഒരു കോൺട്രവേഴ്ഷ്യൽ, because നമ്മൾ ഒരു നല്ല കാര്യത്തിന് നിങ്ങളെല്ലാവരും ഇതുവരെയ്ക്കും അമ്മ ഒരു സ്ത്രീ ആവണം എന്ന് പറഞ്ഞു, ഇതാ ഒരു സ്ത്രീ ആയി. ഇനി നിങ്ങൾ നമ്മുടെ മെമ്പേഴ്സിനെ പോലെ എന്നെ സപ്പോർട്ട് ചെയ്യുക, എൻ്റെ ടീമിനെ സപ്പോർട്ട് ചെയ്യുക, നമ്മുടെ എല്ലാം ഇതിൽ സത്യം പറഞ്ഞാൽ സിനിമയിൽ സ്ത്രീയോ പുരുഷൻ എന്ന് പറഞ്ഞ ഒരു സാധനം ഇല്ല എന്നാണ് ഞാൻ വിശ്വസിക്കുന്നത്. ക്യാരക്ടേഴ്സാണ്, ഒരു ആക്ഷൻ, ഒരു കട്ടിൻ്റെ ഇടയിലുള്ള ഒരു ജീവിതമാണ് നമ്മളെപ്പോഴും നയിക്കുന്നത്. So I just want to say thank you again. ആർക്കെങ്കിലും എന്തെങ്കിലും ചോദിക്കണമെങ്കിൽ you are most welcome. Thank you so much. Thank you. And to my team, come on guys, hip hip! Hip hip! We did it, guys. We did it. Thank you so much. Thank you.